హలో
హలో అన్న, నమస్తే.
నమస్తే నమస్తే.
లోకేషా?
అవునండి.
రే మీ మధ్య ఈ మధ్య బాగా చూస్తున్నాం మీ వీడియోస్, చాలా గైడెన్స్ ఇస్తున్నారు. అంటే యూత్ ముఖ్యంగా కీలకంగా చాలామంది చాలా రకాల విద్య నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకు ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు?
అసలు మనిషి విద్య నేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. పుట్టుకతోనే మనిషికి జ్ఞానం అనేది మన ప్రతి విషయంలో, చదువు అనే విషయంలో మనకు ప్రతి విషయం దాంట్లో సైన్స్ చదివినప్పుడు ఆరోగ్య సంబంధం సంబంధించిన విషయాలు, మనిషి బాడీలో ఎన్ని పార్ట్లు ఉంటాయి, అదే మన సాంఘిక శాస్త్రం చదివినప్పుడు దాంట్లో చరిత్ర, మన చరిత్ర పూర్వీకులు ఏం చేసిర్రు, తెలుగు చదివినప్పుడు తెలుగులో ఎలాంటి రకరకాల పద్యాలు, ఎవరెవరు కవుల గురించి ఎలా రకరకాల సబ్జెక్ట్ తెలుస్తుందో, ప్రతి ఒక్కరికి స్టూడెంట్ కు చదువు అవసరం, ప్రతి మానవునికి చదువు అవసరం. చదువుతోనే అభివృద్ధి, జీవితంలో అభివృద్ధి చెందుతాడు. చదవాల్సిందే ఖచ్చితంగా.
అయితే అన్న ఇంకోటి, వాస్తవానికి చదువుతో పాటు వాళ్ళు చాలామంది చదివి ఈరోజు రోడ్ల పైన తిరుగుతున్నారు.
నువ్వు అది ఆపుతున్నావు వీడియో?
చాలామంది చదువుకొని రోడ్ల పైన తిరుగుతున్నారు ఈ రోజుల్లో. కాబట్టి వాళ్ళంటే అంటే మీ ఎక్స్పీరియన్స్ బట్టి మీరు ఇప్పుడు కొన్ని మేము ఆల్రెడీ మీ బిజినెస్ కూడా కొన్ని చూసాము, మేము యూట్యూబ్లో పెట్టారు మీ బిజినెస్ కూడా. ఆ బిజినెస్ల వల్ల మీ యూట్యూబ్ ఛానల్లో కొద్ది కొన్ని కార్యక్రమాలు కూడా చేశారు. అంటే అలాంటి కార్యక్రమాలు చేయాలంటే యూత్కు ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? కీలకంగా చాలామంది తల్లిదండ్రులు చాలామంది బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకు బాధ లేకుండా ఆర్థికంగా వాళ్ళు మూడు పూటలు అన్నం తినేటట్టు ఆ విధంగా ఉండాలంటే మీరు ఏ ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు?
చాలా మంచి క్వశ్చన్ అడిగిరన్న. ఏం లేదన్న, ఆమె- ఆ పెద్ద ప్రాబ్లం వచ్చేసి అన్ఎంప్లాయ్మెంట్. అంటే మేము చదువుకున్నాం, మనకు తగినంత ఉద్యోగాలు రాలేవు. ప్రతి ఒక్క స్టూడెంట్స్ కానీ, ప్రతి ఒక్క నాకన్నా పెద్ద వాళ్ళకి కానీ చిన్న వాళ్ళకి కానీ నేను చెప్పదలుచుకుంది ఒకటే ఒక విషయం. అసలు మనం ఉద్యోగం రాలేదు, మనకు ఉద్యోగం దొరకడం లేదు అంటే కారణం ఏంటంటే మన దగ్గర స్కిల్స్ లేవు. స్కిల్స్ అంటే మన కంప్యూటర్ రాకపోవడం, ఇంగ్లీష్ సరిగ్గా రాకపోవడం, వచ్చిన తెలుగన్న సరిగ్గా బుక్లో రాయకపోవడం, మళ్ళా స్టేజ్ ఫియర్, నాకు భయం, నేను నలుగురిలో మాట్లాడినప్పుడు నాకు భయం, ఎవరో ఏమన్నా అనుకుంటారని భయపడడం, ఆ తర్వాత ఇంటర్వ్యూకి పోయినప్పుడు సరిగా ఇంటర్వ్యూలో మాట్లాడలేక మాట్లాడలేకపోవడం. ఇంకొకటి ముఖ్యంగా పేరెంట్స్ చేసే తప్పు ఏంటంటే వాళ్ళకు గైడెన్స్, పేరెంట్స్ పిల్లలకు గైడెన్స్ ఇవ్వట్లేదు. అరే నువ్వు ఇంటర్ తర్వాత బైపీసీ చేయాలి, బైపీసీ తర్వాత నర్సింగ్ చేయాలి, నర్సింగ్ చేసిన తర్వాత నీకు మంచి గవర్నమెంట్ హాస్పిటల్లో జాబ్ వస్తుంది అని చెప్పి తల్లిదండ్రులు పిల్లలకు చెప్పట్లేదు. ద- అందరూ ఒకటే చదువు, మామూలుగా టెన్త్ ఇంటర్లో సీసీ తీసుకోవాలి, బీకామ్ కంప్యూటర్ చేయాలి, ఎంకామ్ చేయాలి, తర్వాత ఖాళీ ఉండాలి.
మన ఇండియా మొత్తంలో ఎనభై పర్సెంట్ క్వాలిఫైడ్ నర్సులు లేరు. మన ఇండియాలో ఎంతమంది హాస్పిటల్ ఉన్నాయో, ఎన్ని హాస్పిటల్ ఉన్నాయో, క్వాలిఫైడ్ నర్సులు, క్వాలిఫైడ్ మొగ నర్సులు ఉంటారు, ఆడ నర్సులు ఉంటారు. క్వాలిఫైడ్ సంబంధించి చాలా తక్కువ ఉంది. వ్యవసాయ వ్యవసాయ శాఖలో సంబంధించి వ్యవసాయ నిపుణులు, వ్యవసాయ టెక్నికల్ ఇంజనీర్ల కొరత ఉన్నది. ఐటీఐ చేసిన వాళ్ళది. ఇప్పుడు ఐటీఐ చేసే వాళ్ళు ఐటీఐ స్కిల్స్ ఉంటాయి. భూమి ఎంత ఉంది, భూమిలో ఎన్ని మొక్కలు పెట్టాలి, అలాంటి ఎన్ని మొక్కలు పెట్టాలి అనేది ఒక ఇంజనీరింగ్ ప్లానింగ్ ఉంటుంది, IT planning ఉంటుంది, పాలిటెక్నిక్ ప్లానింగ్ ఉంటుంది. మీరు ఏదైతే యువత చదవ చదవాలనుకున్నారో కష్టమైనా సరే ఒక దాని మీద దృష్టి పెట్టి ఫ్యూచర్ లో మీరు ఏ జాబ్ కావాలనుకుంటారో ఆ జాబ్కు సంబంధించి ఫస్ట్ నుంచే టెన్త్ కాగానే ఆ తర్వాత రంగంలోకి వెళ్ళిపోయి అవి నైపుణ్యాలు మొత్తం చదువుతో పాటు బయట బుక్స్ రిఫర్ చేయాలి. ఏవైతే కొత్త కొత్తగా ఇప్పుడు కొత్తగా కొత్తగా ఇప్పుడు ఒక మిషన్ వచ్చింది, ఆ మిషన్ మన పాలిటెక్నిక్ ఇప్పుడు ఇంజనీరింగ్ ఏం ప్లానింగ్ ఎట్లా ఎట్లా వర్క్ చేస్తా ఆ మిషన్, ఆ తర్వాత నేను ఈ తర్వాత ఈ జాబు నాకు ఈ జాబు ఎలా వస్తుంది, ఆ తర్వాత ఇంటర్వ్యూలో అడుగుతాడు, అవునమ్మా నువ్వు పలానా పాలిటెక్నిక్ చేసినావు, పాలిటెక్నిక్ లా పలానా సబ్జెక్ట్ లా నీకు ఇది ప్రజెంట్ ఒక మ్యాప్ ఇచ్చిన, ఒక ప్రాజెక్ట్ ఇచ్చిన, ఆ ప్రాజెక్ట్ నువ్వు కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేయాలంటే నీకు బయట ఏదైతే టెక్నాలజీస్ వాడుతున్నారు అనే విషయాలు కూడా నీకు తెలిసి ఉండాలి. ఆ అప్పుడు ఇంటర్వ్యూలో నువ్వు చెప్పగలుగుతావు. ఇన్ని నువ్వు చదువుకున్న జ్ఞానం ఒకటే సరిపోదు, బయట వార్తలలో కానీ నీ యూట్యూబ్ ఛానల్లో కానీ రకరకాల మీరు దగ్గరికి వెళ్ళి చూడాల్సిన అవసరం ఉంది. మీరు సీనియర్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు కాలేజీలో థర్డ్ ఇయర్ చదువుతున్నారు, సెకండ్ ఇయర్ చదువుతున్నారు, థర్డ్ ఇయర్ వాళ్ళ సజెషన్ తీసుకోవాలి, థర్డ్ ఇయర్ అయిపోయిన వాళ్ళు జాబ్ ఉన్న వాళ్ళ సజెషన్ తీసుకోవాలి. నాకు తెలిసినంత వరకు ఒక కలెక్టర్ కావాలనుకున్నాడు ఒకడు, ఒక పిల్లగాడు కలెక్టర్ కావాలనుకున్నాడు. అతను ఏం చేసిందంటే కలెక్టర్ దగ్గరికి ఎవరైతే కలెక్టర్ ఆల్రెడీ కలెక్టర్ పొజిషన్ లో ఉన్నారో వాళ్ళ గైడెన్స్ తీసుకున్నాడు. సార్ మీరు ఏ బుక్స్ చదివారు ఇంతకుముందు, మీరు ఎన్ని గంటలు చదువుతుండే, అసలు మీరు ఎప్పుడు మెడిటేషన్ ఎప్పుడు చేస్తుండే, ఎన్ని గంటలు మెడిటేషన్ చేస్తుండే, మీరు ఏడ చదువుతుండే, లైట్ కింద చదివిరా, చెట్టు కింద చదివిరా, అసలు మీరు మీ దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా, అది కలెక్టర్ దగ్గర క్లారిటీగా ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. ఇన్ఫర్మేషన్ తీసుకొని కలెక్టర్ చెప్పినట్టు ఆ బుక్స్ చదవాలి. ఆ బుక్స్ చదివి మీరు గ్రూప్ వన్ లా ఎన్ని ఉంటాయి సబ్జెక్టులు, అవి ఎన్ని రోజులు ఎగ్జామ్ జరుగుతాయి, ఎంత టైం ఉంటుంది ఎగ్జామ్లలో, పూర్తి వివరాలు ఎవరికి తెలుస్తుంది? మనకు తెలియదు, కలెక్టర్ అయినోనికే తెలుస్తుంది. ఆ కలెక్టర్కే డైరెక్ట్ పోయి మనం అపాయింట్మెంట్ తీసుకొని, సార్ నేను కలెక్టర్ అయిదాం అనుకుంటున్నా, మీ గైడెన్స్ కావాలి, నాకు రోజుకు ఒక పది నిమిషాలు టైం ఇస్తారా, లేకపోతే ఒక రెండు మూడు రోజులు నాకు టైం ఇవ్వండి సార్, మీరు మీ బాటలో నేను నడుస్తా, నా డిగ్రీ కంప్లీట్ అయింది, కలెక్టర్ కావాలి, నేను ఏం చదవాలి, ఏం బుక్స్ చదవాలి అనేది మీరు డైరెక్ట్ కలెక్టర్కే అడగండి, తప్పులేదు. మీకు మీరు అనుకుంటారు కలెక్టర్ టైం ఇయ్యరు, అపాయింట్మెంట్ ఇయ్యరు అని చెప్పి మీరు ప్రతి ఒక్కరు భ్రమపడుతుంటారు. ప్రజాసేవ కోసమే హెల్ప్ చేద్దామని ప్రతి కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, సిఐ కానీ, కలెక్టర్ కానీ ఎదురు చూస్తున్నారు. మాకెవ్వరు అడగడం, నేను నేను అడిగిన ఎస్ఐ సిఐ కలెక్టర్ మేడం అడిగిన, ఏం మేడం మీరు మీరు ఒక్కరు కలెక్టర్ అయ్యారు, మళ్ళీ మీరు ఏం సందేశం ఇద్దాం అనుకుంటారు యువతకు, వాళ్ళు ఏ బుక్స్ చదవాలి, ఏం చేయాలి, ఎక్కడ చేయాలంటే, బాబు నాకు ఎవరు అడగలేరమ్మా, నేను చెప్తా, నేను ఏమేం చేసినా, ఎన్ని గంటలు ఎన్ని రాత్రులు చదివినా, నేను పద్దెనిమిది గంటలు చదివినా అని చెప్పింది మేడం.
రోజుకు పద్దెనిమిది గంటలు నీళ్లు, తిండి, ఆహారం మర్చిపోయిందంట చదువులో. ఎన్ని సబ్జెక్టులు, రకరకాల విషయాలు తెలుసుకొని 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 అన్నిటి మీద ఒక పరిజ్ఞానం వచ్చిన తర్వాత, ప్రతి విషయంలో అవగాహన వచ్చిన తర్వాత లాస్ట్ కు అప్పుడు ఆమెకు కలెక్టర్ ఉద్యోగం దొరకడం జరిగింది. అన్ని ఇంటర్వ్యూలు పాస్ అయ్యి, ఎగ్జాములు పాస్ అయ్యి అన్ని చేసింది. అది ఏం పెద్ద శ్రమ కాదు. మనం ఇష్టంతో చేయాలి. కష్టంతో చేస్తే ఏదైనా కష్టమే అవుతుంది.